హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. ఏపీలోని ఈ ప్రాంతంలో వణికిపోతున్న ప్రజలు, భారీగా బయటపడుతున్న క్యాన్సర్ కేసులు. ఏపీలోని ఒక ప్రాంతంలోనే భారీగా క్యాన్సర్ కేసులు అయితే బయటపడుతున్నాయని అయితే చెప్తున్నారు. ప్రస్తుత పరిస్థితితో ప్రజలందరూ కూడా అక్కడ వణికిపోతున్నారని చెప్తున్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. అలాగే ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఏపీలోని ఒక ప్రాంతంలో భారీగా క్యాన్సర్ కేసులు అయితే బయటపడుతున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే స్థానిక ఎమ్మెల్యే అసెంబ్లీలో సైతం ప్రస్తావించడం అయితే ఆశ్చర్యాన్ని కలగజేసింది. వివరాలు చూసినట్లయితే ఒకే గ్రామంలో రెండు వందల మందికి పైగా క్యాన్సర్, వణికిపోతున్న బలభద్రపురం. వివరాల్లోకి వెళితే ఒకే గ్రామంలో రెండు వందల మందికి పైగా క్యాన్సర్ బారిన పడ్డారనే అనుమానాలు ఇప్పుడు బలభద్రపురాన్ని అయితే వణికిస్తున్నాయి. ఇది ఎక్కడో కాదు, తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం సంబంధించి బలభద్రపురం గ్రామంలో క్యాన్సర్ కేసులు ఇప్పుడు కలకలం సృష్టిస్తున్నాయి. గ్రామంలో రెండు వందల మందికి పైగా క్యాన్సర్ బారిన పడ్డారనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ గ్రామాన్ని క్యాన్సర్ మహమ్మారి నుంచి కాపాడాలంటూ ఇటీవలే అసెంబ్లీలో సైతం ప్రస్తావించారు స్థానిక ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు. ఇక ఈ క్యాన్సర్ కేసులపై అప్రమత్తమైన తూర్పుగోదావరి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఇవాళ గ్రామంలో ముప్పై ఒక్క బృందాలతో ఇంటింటికి తిరిగి ఆరోగ్య సర్వే, అలాగే గ్రామస్తులకు స్క్రీనింగ్ పరీక్షలు సైతం నిర్వహించడం జరిగింది. నిజానికి చూస్తే బలభద్రపురం గ్రామంలో సుమారు పదివేల వరకు కూడా జనాభా నివాసం ఉంటున్నారు. ఇప్పటికే ఇరవై మూడు మంది క్యాన్సర్ చికిత్స తీసుకుంటున్నట్లుగా గుర్తించామని జిల్లా కలెక్టర్ ప్రశాంతి వెల్లడించారు. అయితే స్థానికంగా వాతావరణం కాలుష్యం కావడం, నీరు, గాలి ఇలా అన్నీ కలుషితం కావడంతో గ్రామస్తులకి పరిస్థితి వచ్చిందంటున్నారు. బలభద్రపురం సమీపంలో ఉన్న గ్రాసిమ్ ఇండస్ట్రీతో పాటు ఇతర పరిశ్రమల మూలంగా గాలి, నీరు కాలుష్యం అవుతున్నాయని, దాని కారణంగా వందలాది మంది క్యాన్సర్ బారిన పడ్డారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు గ్రామస్తులు. ఇప్పటికే వందలాది మంది క్యాన్సర్ బారిన పడ్డారు. మరికొంతమందికి దాని బారిన పడకుండా మరికొంతమందినైనా కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాందేనని విజ్ఞప్తి చేస్తున్నారు స్థానికులు. అయితే బలభద్రపురంలో క్యాన్సర్ మహమ్మారి విజృంభణ తీవ్రంగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు అనపర్తి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి. మృతులపై వైద్య ఆరోగ్య శాఖ అధికారులు చెబుతున్న లెక్కలు సరికాదన్నారు. పీహెచ్సీలకు వచ్చిన కేసుల ఆధారంగా అధికారులు లెక్కలు చెబుతున్నారు. అసలు క్యాన్సర్ రోగులు పీహెచ్సీలకు ఎందుకు వస్తారని ప్రశ్నించారు. అయితే ఏడాది కాలంలో ఆ ఊరిలో క్యాన్సర్తో చనిపోయిన వారు, అంటే ఒక సంవత్సరం కాలంలోనే ఆ ఊరిలో క్యాన్సర్తో చనిపోయిన వారి సంఖ్య దాదాపు పదిహేను మంది కుటుంబాలను పరామర్శించడం తానే వెళ్ళానని ఎమ్మెల్యే చెప్తూ ఉన్నారు. సో ఏదేమైనా దీనిపై సీరియస్గా అయితే దృష్టి సారించాల్సిన అవసరం అయితే ఉంది. మరి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందనేది అయితే చూడాల్సింది. ప్రస్తుతం అయితే కనుక ఆరోగ్య శాఖ అధికారులు అన్ని రకాల చెక్కింగ్లు అయితే చేస్తున్నారు. ముప్పై ఒక్క బృందాలతో అయితే కనుక ఇంటింటికి ఆరోగ్య సర్వేతో పాటు స్క్రీనింగ్ పరీక్షలు అయితే నిర్వహించారు. దీనిపై త్వరలోనే మరిన్ని విషయాలు అయితే బయటకు రానున్నాయి.